పిలిస్తే పలికే దైవం సలాబత్పూర్ ఆంజనేయ స్వామి. మూడు రాష్ట్రాల సరిహద్దుల్లో పుణ్యక్షేత్రం. సుదూర రాక కోరిన కోరికలు తీర్చే దైవంగా, పిలిస్తే కరుణించే స్వామిగా భక్తులకు ఆదుకుంటూ పూజలు అందుకుంటున్న క్షేత్రం సలాబత్పూర్ ఆంజనేయ స్వామి ఆలయం. తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక మూడు రాష్ట్రాల సరిహద్దుల్లో ఉండడంతో ఆయా రాష్ట్రాల భక్తులు కోరిన కోరికలు తీరుస్తూ భక్తుల మదిలో ఉన్న క్షేత్రం సలాబత్పూర్ ఆంజనేయ స్వామి క్షేత్రం. కామారెడ్డి జిల్లా కేంద్రానికి 100 కిలోమీటర్ల దూరంలో Madnoor మండలం సలాబత్పూర్ గ్రామంలో ఉంది. జాతీయ రహదారి 161 పక్కన ఈ ఆలయం ఉంది. మహారాష్ట్రకు కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం కలదు.
మందిర్ సలాబత్పూర్. ఈ దేవాలయం అతి పురాతనమైనది. ఈ దేవాలయము సమర్థ రామదాస్ స్వామి కాలం లోపల ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి యొక్క గురువుగారు అయినటువంటి సమర్థ రామదాస్ స్వామి గారిచే నిర్మించబడినటువంటిది. ఈ దేవాలయము చాలా విశిష్టత మహిమాన్వితమైనది. ఈ దేవాలయానికి మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు చెందినటువంటి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దర్శించుకుందరు. ఈ దేవాలయం శనివారం అత్యంత ప్రాచుర్యం లోపలికి చెందినటువంటి శనివారం రోజు భక్తులు అధిక సంఖ్య లోపల స్వామివారిని దర్శించుకుంటందుకు వస్తారు. అలాంటి ఈ మహిమాన్వితమైనటువంటి ఆంజనేయ స్వామి యొక్క దర్శనానికి బ్రహ్మోత్సవాలు, సప్తాహ కార్యక్రమం అఖండ హరినామ సప్తాహాన్ని గత 80 సంవత్సరాల నుంచి నిర్వహించబడుతున్నది. ఇటు 80 సంవత్సరాల నుంచి ఖండేరావు భాగవత్ మహారాజ్ అని ఆ ఖండేరావు భాగవత్ మహారాజు ఈ దేవాలయాన్ని ప్రాచుర్యంలో తీసుకురావడానికనని ఆ రోజు ఇక్కడ అరణ్యంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని అతని యొక్క మహిమను గాంచి ఇక్కడ సప్తాహ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఆ సప్తాహ కార్యక్రమము ఆనాటి నుంచి నేటి వరకు కూడా బ్రహ్మాండంగా వాళ్ళ యొక్క వంశస్థులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుతున్నారు.
हे श्री क्षेत्र मारुती मंदिर सलाबतपूर,
ఇధర్ దేఖ్నా.
मला सलाबतपूर ही मूर्ती रामदास स्वामीच्या हाताने स्थापन झालेली आहे. 300 वर्षापूर्वीचं मंदिर आहे. 3 सीमेवर असल्यामुळं आंध्रा, महाराष्ट्र आणि
Madnoor मंडल या सान्निध्यामध्ये असणारं जे श्री मारुती मंदिर सलाबतपूर हे प्रसिद्ध असलेलं मंदिर, हे मंदिर जे आहे पुरातन मंदिर असून 3 सीमेवर आहे, कर्नाटक, महाराष्ट्र आणि तेलंगणा अशा 3 सीमेवर वसलेलं हे मंदिर. आणि या मंदिराचं एक वैशिष्ट्य असं आहे की या मंदिरामध्ये येणारा प्रत्येक भक्त हा दुःखी येतो आणि त्याचं काम झाल्यानंतर मात्र सुखानं जातो. आता असं सुखाची प्राप्ती करून देणारा, आनंदाची प्राप्ती करून देणारा आणि प्रत्येक संकटाला सहाय्य करणारा असा दक्षिणाभिमुख असलेला श्री आमचा मारुतराय.
కలదు. ఈ దేవస్థానంకు చాలా భక్తులు ఎక్కువ సంఖ్యలో హనుమాన్ జయంతి రోజు కనీసము 50,000 వరకు భక్తులు ఈ దేవస్థానంకు వచ్చెదరు.
మహారాష్ట్ర సరిహద్దులో గల చారిత్రాత్మకమైన ఆంజనేయ స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు మొదలయ్యాయి. గత 400 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన ఈ ఆలయంలో ప్రతి ఏడాది బ్రహ్మోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది.
भाव गुंपुनिया फुलाच्या माळा, भाव गुंपुनिया फुलाच्या माळा, चला घालूया गणाच्या.
नमस्कार. हे जे तीर्थस्थान आहे, ह्या तीर्थस्थानाला इतकी महती आहे की ह्या जिल्ह्यामध्ये नव्हे नव्हे मराठवाड्यामध्ये जे भक्तगण येतात ते भक्तगण इतके आशेने इथे येतात की ह्या देवाच्या चरणी लीन होऊन जे काही मागणं मागतात ते मागणं देव खरोखरच पूर्ण करतो.
श्री हनुमान मंदिर सलाबतपुर मिर्ज़ापुर बहुत साल से 400 साल का मंदिर है। तो भक्त लोग यहाँ से बहुत बहुत दिन से आते हैं।
जय हनुमान. मी ह्याच गावचा हाव. मी 10 वर्षापासून येतो, माझ्या लग्नाच्या पहिल्यापासून येतो. ह्या जसं मी मंदिराला येतो मला एवढं सुख आहे.
మేము వడ్లం గ్రామం నుంచి ఇచ్చేసాము ఇక్కడికి. వడ్లం గ్రామం నుంచి వచ్చి 11 హనుమాన్ చేసుకుంటూ ఇక్కడ పుణ్యక్షేత్రం ఉన్నదని, మిర్జాపురం హనుమాన్ పుణ్యక్షేత్రం ఉన్నదనేసి దర్శించుకోవడానికి స్పెషల్గా మా హనుమాన్ భక్తులు మొత్తం దర్శించుకున్నాం.
మాది బాన్సువాడ పక్కన నాగారం గ్రామం నుంచి వచ్చాము మేము. ప్రతి ఏటా మేము 41 రోజు హనుమాన్ దీక్ష మాల ఇస్తాము. ప్రతి సంవత్సరం వచ్చేసి ఇక్కడ వచ్చేసి రాత్రిపూట ఒక నిద్ర చేసి వెళ్తాము. ఈసారి మాకు కుదరలేకపోవడం వలన ఈరోజు ఒకరోజు స్పెండ్ చేద్దామని అనుకుంటున్నాము.